హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా ఆక్టో ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి ఆ, పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. సో ఆక్టో ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు దయచేసి ఇప్పుడు నేను చెప్పే సబ్జెక్ట్ని ఆ, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్న వ్యక్తులందరూ, ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటానికి మీ వంతు నిర్ణయం మీరు తీసుకొని ప్రయత్నం చేయండి, ఓకేనా? ఆక్టో సంస్థ వాళ్ళు రీసెంట్గా రీసెంట్గా సభ్యులకు ఆదాయం పెరగటం కోసం సభ్యులకు ఆదాయం పెరగటం కోసం at the same time company యొక్క కమ్యూనిటీ అండ్ గ్రోత్ పెంచుకోవటం కోసం, ఓకేనా, సంస్థ వాళ్ళు ఒక అద్భుతమైన అవకాశాన్ని మన ముందుకు తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ మీ అందరూ కూడా ఆ, ఎవరైతే ఆక్టో సంస్థలో ఉన్న సభ్యులు ఆక్టో వండర్స్ గ్రూప్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఈ సమాచారం ఆల్రెడీ తెలిసి ఉంటుంది, ఓకేనా? అండ్ దీన్ని పాత వాళ్ళు అండ్ కొత్త వాళ్ళు ఇద్దరు కూడా సమానంగా సద్వినియోగం చేసుకోవచ్చు, ఓకేనా? అది ఏంటి అంటే, ఆక్టో సంస్థ వాళ్ళు కొత్తగా ఆటో పూల్ అనే సిస్టాన్ని ఆక్టో యొక్క సభ్యులకు అందజేయటం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ప్రతి ఒక్క సభ్యుడు ఎవరైతే ఆక్టో ఆటో పూల్ సిస్టంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్క సభ్యుడు ఈచ్ అండ్ ఎవ్రీ వీక్, ప్రతి వారము ఒక కొత్త మెంబర్ని రిఫర్ చేయాల్సి ఉంటుంది. ఒక కొత్త మెంబర్ని రిఫర్ చేయాల్సి ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. ఇదే మేజర్ కీ పాయింట్ అనమాట. ఆటో పూల్ సిస్టంలోకి ఎంటర్ అయిన ప్రతి ఒక్కళ్ళు ఆటో పూల్ సిస్టంలోకి ఎంటర్ అయిపోయాం కదా, మనకి డబ్బులు వచ్చేస్తాయి కదా అని కూర్చుంటే సరిపోదు. ఆటో పూల్ సిస్టంలో మీరు ఉండటం కోసం, అక్కడ ఆదాయాన్ని పొందటం కోసం ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్, ప్రతి ఒక్కళ్ళు ప్రతి వారం ఏడు రోజుల్లో, వారం అంటే ఎన్ని? ఏడు రోజులు. ఏడు రోజుల్లో ఒక కొత్త వ్యక్తిని మీరు జాయిన్ చేయించవలసి ఉంటుంది, సంస్థకి పరిచయం చేయవలసి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీరు ఆటోపోల్ సిస్టంలో ఉంటారన్నమాట. ఆటోపోల్ సిస్టంలో ఉంటారు, ఓకేనా? ఇక్కడ చూడండి, సంస్థ వాళ్ళు పెట్టిన సమాచారము. ఆక్టో కంపెనీ వారు ప్రవేశపెడుతున్న అద్భుతమైన అవకాశం.
ఓకేనా? ఈ నెలాఖరు వరకు బాగా గుర్తుపెట్టుకోండి, ఈ నెలాఖరు వరకు అంటే జూన్ నెల ఎండింగ్ వరకు ఆటో పూల్ సిస్టంలోకి పాత వాళ్ళు రావాలనుకున్నా కొత్త వాళ్ళు రావాలనుకున్నా కేవలము రెండు వందల రూపాయలతో వాళ్ళు టోకెన్ తీసుకొని చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? కేవలం రెండు వందల రూపాయలతో. పాత వాళ్ళు వచ్చేసి వాళ్ళు వాళ్ళు ఇప్పుడు పాత వాళ్ళు అంటే ఎవరు? ఆల్రెడీ ఆక్టో సంస్థలో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు. ఓకేనా? వాళ్ళు వారి రిఫరల్ ద్వారానే మళ్ళీ కొత్తగా ఇంకో అకౌంట్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నేను ఆల్రెడీ ఆక్టో మెంబర్ని. ఓకేనా? నేను కనుక ఆటో పూల్ సిస్టంలోకి రావాలని కనుక నేను ఆశపడితే నేనేం చేస్తాను అంటే, నా రెఫరల్ కోడ్ ఉంది కదా, నా సొంతది, నా మెయిన్ ఆక్టో అకౌంట్ది, దాని ద్వారానే నన్ను నేనే రెఫర్ చేసుకుంటా. ఓకేనా? నన్ను నేనే రెఫర్ చేసుకొని ఆటో పూల్ సిస్టంలోకి ఎంటర్ అవుతా. రెండు వందల రూపాయలు సంస్థకి పే చేసి టోకెన్ తీసుకొని, ఓకేనా, కొత్తగా ఆటో పూల్లోకి ఎంటర్ అవుతా నేను. ఓకేనా? సో పాత వాళ్ళందరూ ఏం చేయాలి? మీ యొక్క రెఫరల్ కోడ్తోనే మళ్ళీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, సార్ మేము ఆల్రెడీ ఫైవ్ గ్రూప్ అకౌంట్స్ వేసుకున్నాం కదా, ఐదు అకౌంట్స్ వేసుకున్నాం కదా అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఇబ్బంది ఏం లేదు. మీ ఫోన్ నెంబరు మొత్తం పది అంకెలు ఉంటాయి కదా, ఆ ఫస్ట్ నెంబర్ తీసేసి దాని ప్లేస్లో సున్నా పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకోండి. నేను కూడా అలాగే చేసుకున్నా. ఓకేనా? మీరు ఒకే మొబైల్ నెంబర్తో గ్రూప్ అకౌంట్స్ వేస్తుంటారు కదా, ఫైవ్ గ్రూప్ అకౌంట్స్. ఇప్పుడు ఆటో పూల్ సిస్టంలోకి నేను ఎలా చేసుకోగలను అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఏం లేదు, మీ రిఫరల్ కోడ్తో మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీ ఫోన్ నెంబర్ ఉంది కదా, ఆ ఫస్ట్ నెంబర్ని డిలీట్ చేసేసి దాని ప్లేస్లో సున్నా పెట్టి రిమైనింగ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేసేసి, ఓకేనా, సంస్థ వాళ్ళు టోకెన్ ఎవరి దగ్గర తీసుకోవాలో మనకి రెఫర్ చేస్తారు. వాళ్ళ దగ్గర నుంచి మీరు టోకెన్ తీసుకొని యాక్టివేట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ కొత్త వాళ్ళు కూడా మీరు ఎవరన్నా కొత్త వారిని రెఫర్ చేయాలి అనుకుంటే ఈ నెలాఖరు వరకు జస్ట్ అతను రెండు వందల రూపాయలు పెట్టుకుంటే చాలు. ఓకేనా? బాగా గుర్తుపెట్టుకోండి. మీరు కొత్త వాళ్ళని రెఫర్ చేసేటప్పుడు ఆక్టోపూల్కి ఎంటర్ అయిన అకౌంట్తోనే రెఫర్ చేయాలి. ఓకేనా? మీ రెఫరల్ కోడ్తో మీరు అకౌ ఆటో పూల్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారు కదా, కొత్త ఐడి వేసుకుంటారు కదా, వేసుకున్న తర్వాత మీ ఐడి యాక్టివేట్ చేసుకుంటారు కదా, దానికి ఒక రెఫరల్ లింక్ వస్తుంది కదా, దాని దాని ద్వారానే మీరు కొత్త వ్యక్తిని రెఫర్ చేయాల్సి ఉంటుంది. జూన్ నెల ఎండింగ్ వరకు కొత్త వాళ్ళకు కూడా సంస్థ ఏం చేసిందంటే కేవలం రెండు వందల రూపాయలతోనే వాళ్ళు ఆటో పూల్లో ఆటోలో ఆక్టోలోకి ఎంటర్ అయ్యేలాగా అవకాశాన్ని కల్పించింది. ఓకేనా? అది బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ జూలై మొదటి వారం నుంచి యాజ్ యూజువల్గా ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్తో రిజిస్ట్రేషన్ జరుగుతుంది. సో నెలాఖరి వరకు అవకాశం ఉంది కాబట్టి ఎక్కువగా కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వడానికి ట్రై చేయండి. ఓకేనా? బాగా గుర్తుపెట్టుకోండి. ఆటో పూల్లో సుమారు మీరు ఇంకోండి ఇంత అమౌంట్ ఇంత అమౌంట్ మీరు సంపాదించుకునే అవకాశాన్ని సంస్థ వాళ్ళు కల్పిస్తున్నారు. ఓకేనా? సో ఈచ్ అండ్ ఎవ్రీ ఆరు వారాలు మన పని మన పని ఏంటి? ఆటో పూల్లో ఉన్న మనము ప్రతి వారం ఒకరిని, ఈ వారం కంప్లీట్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ వీక్ సెవెన్ డేస్లో ఒకరిని, థర్డ్ వీక్ సెవెన్ డేస్లో ఒకరిని, ఫోర్త్ వీక్ సెవెన్ డేస్లో ఒకరిని, ఫిఫ్త్ వీక్ సెవెన్ డేస్లో ఒకరిని, ఇట్లా ఈచ్ అండ్ ఎవ్రీ వీక్ మనము ఖచ్చితంగా ఒక వ్యక్తిని చేయవలసి ఉంటుంది. ఒకవేళ మీరు బై మిస్టేక్ ఒక రెండు మూడు వారాలు చేసి నాలుగో వారం మిస్ అయ్యారనుకోండి, మీరు ఆటో పూల్ సిస్టమ్ నుంచి బయటకు వెళ్ళిపోతారు. మళ్ళీ మీరు రావాలి అంటే మళ్ళీ సేమ్ ప్రాసెస్, ఫస్ట్ నుంచి మళ్ళీ మీరు ఐడి తీసుకోవటం, యాక్టివేషన్ చేసుకోవటం, మళ్ళీ వారం వారం ఒక వ్యక్తిని కంప్లీట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం. ఓకేనా? ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించండి. ఓకేనా? ఇది మనకి సంస్థలో జరిగే ప్రతి ఒక్క మెంబర్ని, కొత్తగా వచ్చేవాళ్ళు, పాత వాళ్ళు, ఆటో పూల్కి ఎంటర్ అయ్యే వాళ్ళు అందరూ ఆటో పూల్ సిస్టంలోకి ఎంటర్ అవుతారన్నమాట. సో ఆ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. సో సీనియర్స్కి ఆల్రెడీ తెలిసే ఉంటుంది సభ్యులందరికీ ఆటో పూల్ అంటే ఏంటనేది, దాని గురించి మనము సపరేట్గా చెప్పగలిగేది ఏం లేదు. ఓకేనా? సో సంస్థ వాళ్ళు ఇస్తున్న ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరైతే సద్వినియోగం చేసుకోండి. నేనైతే సద్వినియోగం చేసుకున్నాను. ఇక్కడ చూడండి. సో ఆటో పూల్ అకౌంట్ తీసుకోవటం వల్ల రెండు వందల రూపాయలు పెట్టి నేను టోకెన్ యాక్టివేట్ చేసుకున్నాను. రిమైనింగ్ మూడు వందలు సంస్థ వాళ్ళు ఇచ్చారు. ఇంకోటి రిజిస్ట్రేషన్ వాల్యూ ఐదు వందలు. ఓకేనా? పర్చేజర్ కాయిన్స్ యాభై ఐదు వచ్చినాయి. మళ్ళీ డైలీ బోనస్ కాయిన్స్ రెండు రోజులు నిన్న నిన్నటితో అనుకో నిన్న అనుకుంటా నిన్న ఈరోజు మళ్ళీ నాలుగు కాయిన్స్ వచ్చినాయి. Total coins four. ఓకేనా? కాబట్టి పాత వాళ్ళు అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎవరైతే కొత్తగా ఆక్టోలోకి రావాలనుకుంటున్నారో నేను మీ కొరకు డిస్క్రిప్షన్లో దానికి సంబంధించినది పెడుతున్నాను. ఓకేనా?
ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు దాన్ని సద్వినియోగం చేసుకోండి. కొత్త వాళ్ళు మాత్రమే, పాత వాళ్ళు మాత్రము మీ రిఫరల్ ఐడితోనే మీరే చేసుకోవాలి. డిస్క్రిప్షన్లో ఉన్న దాన్ని టచ్ చేయబాకండి. కొత్త వాళ్ళు, ఇంతవరకు ఆక్టోతో సంబంధం లేని వాళ్ళు, మీరు కనుక ఆక్టోలోకి ఎంటర్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవచ్చు. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.